ఇండియాలోని అతి తక్కువ ధరలకి ఏకైక నేను కన్ఫ్యూషన్ మీ మీ ఐడియాలజీ అంటే మీరు ఏం మాట్లాడు ఒకరోజు ఇది మాట్లాడతారు ఒకరోజు అది మాట్లాడతారంటే మీరందరూ నిలకడగా మీరు మాట్లాడుతున్నారా కమ్యూనిజం కమ్యూనిజం అని చెప్పిన సోవియట్ రష్యా ఏమైపోయింది డెమోక్రసీగా మారలేదా సోవియట్ రష్యా మావోయిజం అని చెప్పి స్టార్ట్ చేసిన రెడ్ చైనా ఏమైంది ఈ రోజున క్యాపిటలిస్ట్ టెండెన్సీస్ రాలేదా లేదా క్యాపిటలిజం రాలేదా బంగారు టాయిలెట్స్ పెట్టుకునే రిచ్ పీపుల్ ఉన్నారు అక్కడ అంటే ప్రపంచమే ఇన్ని తీరులుగా మారుతున్నప్పుడు అంటే మాకు అర్థం అవుతుంది చిన్నప్పుడు మేము చదువుకోలేదా ఈ విమర్శించే మహానుభావులాగా మేము కాలేజీలు డిగ్రీలు మేము వెళ్ళలేకపోయినొచ్చు కానీ చదువుకున్నాం మేము ఐడియాలజికల్ బేసిస్ చదువుకున్న ప్రతి పార్టీది సెక్యులరిజం అంటే అర్థం చేసుకున్నాం ఫైబియన్ డెమోక్రసీ అరే కమ్యూనిజం సోషలిజం మీరు మీరు మొత్తం అన్నీ అర్థం చేసుకున్న తర్వాతే కదా అంటే ఏ భావన లేకుండా ఏ ఆలోచన లేకుండా ఏ ఐడియలిస్టిక్ టెండెన్సీస్ ప్రాక్టీస్కి మనకి అర్థం అవగాహన లేకుండా పార్టీలు పెట్టేస్తామా అంటే సినిమాలో కూర్చొని డ్యాన్సులు చేసి సినిమాల్లో కూర్చొని డైలాగులు చెప్తే వాళ్ళకి అవగాహన ఉండదు అనుకుంటున్నారా మీరు అంటే రాజకీయాలు అంటే కూర్చోబెట్టి తెల్లగడ్డలు పెట్టుకొని పొందాగా అయినా జుట్లు దువ్వుకొని సీరియస్గా ఎలా ఇలా ఉంటే అలా అవసరం లేదు సినిమాలు చేస్తాం అన్ని చేస్తాం వాటితో పాటు లోపల రగిలే అగ్నిగుండంలా ఉంటుంది మా గుండె కష్టాల మీద కోపాలు ఉంటాయి మాకు గ్లోబల్ పాలిటిక్స్ ఎలా మారిపోయినాయి ఒకప్పుడు క్యాపిటలిస్ట్ అమెరికా క్యాపిటలిస్ట్ అమెరికా అంటే ఈ రోజున లెఫ్ట్ టెండెన్సీస్ ఉన్నాయి లెఫ్ట్ వింగ్ లెఫ్ట్ వింగ్ అని మాట్లాడుతూ ఉన్నారు ఇన్ని దేశాలు ఇన్ని రకాలుగా భావజాలను మార్చుకుంటూ ఉంటే ఒకప్పుడు సౌదీ అరేబియా కంప్లీట్లీ హార్డ్ కోర్ ఇస్లామిక్ కంట్రీ నుంచి ఆడవాళ్ళకి డ్రైవింగ్ లేకపోతే వాళ్ళు మార్చుకుంటా ఉన్నారు ఆడవాళ్ళకి ఓటింగ్ హక్కు లేకపోతే ఓటింగ్ హక్కు ఇచ్చారు ఆడవాళ్ళు డ్రైవింగ్ చేయకూడదు ఆడవాళ్ళకి డ్రైవింగ్ చే చేయించారు ప్రపంచ కార్మికులారా కండి ప్రపంచ కార్మికులారా కండి చెప్పి దశాబ్దాలు ఊదరగొట్టి ఊదరగొట్టి ఇలా చేసే ఏం చేశారు ఎవరి ప్రాంతం కార్మికులు వాళ్ళకే మీరు ఈ రాష్ట్రంలో మీకు సంబంధం అని చెప్పి వచ్చినాయి కదా ఇవన్నీ మరి కమ్యూనిజం ఏం మాట్లాడదు దీని మీద మీరే ఇన్ని రకాలుగా మారినప్పుడు ఇవన్నీ అర్థం చేసుకునే మేము ఏడు సిద్ధాంతాలుగా మాట్లాడాం అవగాహన లేక కాదు సంపూర్ణమైన అవగాహనతోనే మాట్లాడాం అవగాహన లేకుండా మాట్లాడతామా ఏమి చదవకుండా వస్తామా కానీ కాలం నేను ఒకరిని చెప్తే సరిపోదు నిలబడాలి నేను ప్రతిపాదించిన సిద్ధాంతాలకి నేనే నలిగి ఒళ్ళు చిట్ల కొట్టుకొని నిలబడి విజయం సాధించి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేటు కొడితే అప్పుడు ఈ సిద్ధాంతాలను నమ్ముతారు అందుకు నేను నిలబడి చూపించాను నాతో పాటు మీరు కూడా నిలబడినందుకు మీ అందరికీ కోటి దండాలు పెడుతున్నాను ఈరోజు లవ్ యూ ఏదైనా మాట్లాడితే మారిపోయా మారిపోయామంటే ల్యాండ్ ఆఫ్ తిలక్ మహారాష్ట్ర మహారాష్ట్ర ఏం మాట్లాడద్ది స్వరాజ్యంన జన్మహక్కు అని చెప్పిన తిలక్ నేలది అలాంటి నేల కేవలం అది మరాఠీ మానుస్ అని చెప్పలేదు ఆయన చెప్పింది మరాఠీ మానుసు ఇచ్చిన స్లోగన్ ఏంటంటే సంపూర్ణమైన దేశానికి స్వరాజ్యం నా జన్మహక్కు అని అలాగే కూర్చోబెట్టి మనకి ఏది తీసుకున్నా తమిళనాడు తీసుకున్నా ఏమి తీసుకున్నా ల్యాండ్ ఆఫ్ మన సుబ్రహ్మణ్య భారతి సుందర తెలుగు అని చెప్పిన వ్యక్తి అన్నీ అర్థం చేసుకున్న మహానుభావులు వాళ్ళ దారుల్ని వాళ్ళ ఆలోచన విధానాన్ని మర్చిపోయారు అందరూ మేము మర్చిపోలా గుండెల్లో పెట్టుకున్న దాన్నే వాళ్ళు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం ఒకసారి నాకును ఒక ప్రజా ప్రజాకళాక నాకు ఇష్టమైన కళాకారుడు గద్దర్ గారికి ఒక మంచి ఒక ఆర్పు ఒక సంభాషణ జరిగింది నేను ఒకటే చెప్పాను తమ్మి నువ్వు మా వాడివి నువ్వు వెళ్ళిపోయావు నువ్వు పక్కకి అంటే నాన్న ఎప్పుడు నేను మనిషిని అన్నా నేను నేను అందరూ బాగుండాలని కోరుకుంటాను అంటే ఆయన అర్థం చేసుకుని నేను మాట్లాడుతా నేనే చెప్పాను అన్న ఒకప్పుడు దేవుడు లేడు దేవుడి మీద నువ్వు పాటలు రాసావు దేవుడు లేడు విచిత్రమని అనవసరమని మరి నువ్వే యాదాద్రి నరసింహుడి మీద పాటలు రాసావు అది కూడా నువ్వే చేసావు నువ్వే ఇన్ని రకాలుగా మారినప్పుడు నేను మనుషులు ఎలాగా మారుతానని తెలిసి నేను ఇంత ఫ్లెక్సిబుల్ ఐడియాలజీ పెట్టానన్న అంతమించి ఇంకేం లేదు నా గుండెల్లో ఎప్పుడు కష్టపడే నేను తుపాకీ పట్టుకుని నేను ఎక్సలైట్ కావాల్సిన అవసరం లేదు ఎర్ర జెండా వేసుకొని నేను మావోయిస్ట్గా మారాల్సిన అవసరం లేదు నేనేం మాట్లాడానంటే నేను నా జెండా నేను వేసుకుంటా నా ఏడు సిద్ధాంతాలు నేను మాట్లాడతా ప్రిమిటివ్ వల్నరబుల్ ట్రైబుల్ గ్రూప్స్ కోసం డోలీ మోతలు తప్పించే బాధ్యత నేను తీసుకుంటాను వేసాం రోజున అంటే దీనికోసం నేను తుపాకులు పట్టుకోవాలా దీనికోసం విప్లవాలని పందాన్ని కూర్చొని విప్లవ పందాన్ని మనం ఏం చేస్తాం ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు హింస పని చేయదు అది అర్థం చేసుకునే ఉంటాం కదా నేను ఏం చేశానంటే ఇట్స్ అ మిడిల్ పాత్ కన్ మిడిల్ ఒక మిలిటెంట్ అప్రోచ్ కావాలి ప్రజాస్వామ్య బద్ధంగా తుపాకీ పట్టుకోకుండా అక్కడ పట్టుకున్న మన జెండా కర్రే ఆయుధం అవసరమైతే మన గుండెల్లో ఉన్న మాటే తోట అవ్వాలి మార్పు ఎందుకు రాదు ఇందాక మీరు గారి మాట వింటే ఉన్నారు పాలకుల నుంచి వీర మహిళ అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఒక ఇంతమంది మగవాళ్ళు మధ్యలో ఆ పార్టీ మగవాళ్ళు అందరూ కూర్చోబెట్టి నేను చంపేస్తామంటే ఒంటరి మహిళల కూర్చోని మూడు గంటల సేపు పోరాటం చేసిందంటే ఎంత సత్తా ఉండాలి ఎంత ధైర్యం ఉండాలి ఎలాంటి ధైర్యం నింపుకున్నారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ టోల్ ఫ్రీ నంబర్ కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడదాం